ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owner.
సూడి గేదె ఇది. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
ఎనభై వేలు.
ఎనభై వేలు. ఎన్ని నెలల సూడింది? ఎన్ని నెలల సూడింది?
పది రోజులు అయితే ఇంత.
పది రోజులు అవుతుందా? ఎన్ని ఇస్తుంది అన్న పాలు ఈనిన తర్వాత?
ఏ లీటర్
మూడున్నర మూడున్నర ఇస్తుందా? ఏ ఊరన్నా మీది?
దుడ్డే కిడ్వాంగా.
ఆ, ఏ ఊరు మీది?
బీబీనగర్.
బీబీ నగర్. చూడొచ్చు గేదెను.
హాయ్ ఎవ్రీవన్, ఇది కొండమడుగు గేదెల మార్కెట్ వీడియో. ఈ కొండమడుగు మార్కెట్ ప్రతి మంగళవారం ఉంటుంది. మార్కెట్ వచ్చేసి మార్నింగ్ పది గంటల నుంచి మూడు గంటల వరకు ఉంటుంది మధ్యాహ్నము. దాని తర్వాత గేదెలు, ఆవులు రిటర్న్ వెళ్ళిపోతాయి. ఈ మార్కెట్కు రైతులు కూడా తీసుకొస్తారు. రైతుల నుంచి అయితే ఏడు గంటలకు అట్లా వస్తే మార్నింగ్ రైతుల నుంచి కొనుక్కోవచ్చు. అంటే మరీ పెద్ద బ్రీడ్ అయితే ఉండవు, కానీ రైతులు మీడియం సైజ్ గేదెలు తీసుకొస్తారు. పది గంటల నుంచి వ్యాపారస్తులు తీసుకొస్తారు అన్ని ఇలాంటి గేదెలు, హెవీ సైజువి, పాడివి, నిండు సూడి గేదెలు. ఈ గేదెలన్నీ పది గంటలకు వస్తాయి మార్కెట్కు. బ్రీడ్లు ఎక్కువగా అయితే మీకు murrah, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు ఉంటాయి. ఒకటి రెండు జాఫరాబాద్ గేదెలు వస్తుంటాయి మార్కెట్కు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు వీడియోలు పోస్ట్ చేస్తే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine. ఆ నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను వాట్సాప్ గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు రైతులు, డైరీ ఫామ్ వాళ్ళు సేల్కి చెప్తుంటారు. నేను అక్కడ గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేస్తుంటాను. కొండమడుగు మార్కెట్కు ఆవులు కూడా బాగా ఎక్కువ వస్తాయి మిగిలిన మార్కెట్లో పోల్చుకుంటే. హైదరాబాద్ చుట్టుపక్కల సర్దార్ నగరు, కొండమడుగు, జగదేవ్పూరు ఈ మూడు మార్కెట్లకు ఆవులు ఎక్కువ వస్తాయి. H F, Jersey, cross H F, cross Jersey ఆవులు, ఇంకా అప్పుడప్పుడు ఒంగోలు ఆవులు, గిర్ర ఆవులు వస్తుంటాయి. ఎక్కువ అయితే మీకు హెచ్ఎఫ్, జెర్సీ ఆవులు వస్తాయి కొండమడుగు మార్కెట్కు. ఆవుల ధరలు వచ్చేసి మీకు ముప్పై ముప్పై ఐదు వేల కాడ నుంచి లక్ష పది, లక్ష ఇరవై వేల వరకు కూడా ఉంటాయి ఆవుల ధరలు. ఈ కొండమడుగు మార్కెట్ బీబీ నగర్ దగ్గర ఉంటది, ఘట్కేసర్ సైడు. మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఎవరికైనా కానీ సరే కొండమడుగు మార్కెట్లో ఎవరికైనా హెల్ప్ కావాలనుకుంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. చూడొచ్చు, ఇక్కడ జాఫరాబాద్ గేదె ఉంది. ఎక్కువ రావు కానీ ప్రతి వారం ఒక రెండు మూడు అట్లా వస్తుంటాయి. పాడివి లేకపోతే నిండు సుడి వస్తాయి.
అన్న ఎన్ని తెచ్చారన్న ఈ వారం?
ఐదన్నా ఐదు తెచ్చా.
ఐదు తెచ్చారా? ఒకసారి రేట్లు చెప్పు ఎట్లున్నాయి? ఆ లాస్ట్ ఎంత ఉంది?
ఒకటి యాభై చెప్తున్నా. ఇదానా ఒక నలభై ఐదు చెప్తాను. పది ఐదు ఐదు ఉంటాను.
ఒకటి నలభై ఐదు. ఎన్ని ఉన్నాయన్న పాలు? ఎన్ని రోజులు అంటే అది
వారం రోజులు అవుతుంది.
ఇదేనా?
ఇది పది రోజులు అవుతుంది.
పది రోజులు
టైం కారు ఉందండి.
టైం కారు ఉన్నాయి. ఎంత చెప్తున్నావు రేట్ అది?
ఒకటి యాభై చెప్తాను.
ఒకటి యాభై. ఇదేనా?
ఇది ఒకటి అరవై ఐదు చెప్తున్నా.
ఒకటి అరవై ఐదు. ఎన్ని ఉన్నాయన్నా దీని దగ్గర పాలు?
దీని దగ్గర పది ఉన్నాయన్న. నాలుగు రోజులు నాలుగు రోజులు అవుతుంది.
పది ఉన్నాయి. నాలుగు రోజులు. అన్నీ పచ్చిటివేనా? ఒక వారం లోపల ఈనేటివేనా అన్నీ?
అన్నీ అన్నీ ఇన్ని అన్న. ఇది ఒకటే ఇరవై రోజులు అవుతుంది చూడు.
ఎన్ని ఉన్నాయి దీని దగ్గర పాలు?
దీని దగ్గర ఐదు ఐదు ఉన్నాను.
ఐదు ఐదు. ఇదేనా?
అది నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుంది. ఎన్ని ఉన్నాయి దీని దగ్గర పాలు?
పూట కారు ఉందండి.
పూటకారు. ఏ దూడన్నా?
అడుగు అడుగు
ఆడదే. ఎంత చెప్తున్నావు రేట్ ఇది?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఎక్కడి నుంచి చేస్తారన్న మీరు? అంటే ఇక్కడ ఎక్కడ మీది?
గుంటూరు ఇక్కడ మూడంపల్లి మరి
మోడంపల్లి దగ్గరేనా ఇక్కడ నుంచి?
మా దగ్గర ఆరు కిలోమీటర్
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి? ఆరు కిలోమీటర్లు. మీరు ఆంధ్ర నుంచి చేస్తారా? ఇక్కడ నేను ఆంధ్ర నుంచి చేస్తారు.
ఆంధ్రనా.
ఓన్లీ ఇవేనా బ్రీడ్?
బ్రీడ్ మొత్తం ఇవే.
ఎట్లా మీరు నిండు సూడి తెచ్చుకుంటారా లేకపోతే ఈనేటి తెచ్చుకుంటారా?
లేదు నా యూనిట్ ఇన్నే తెస్తాను.
ఈయనే చేస్తారు.
రెడీ ఉన్నాయి.
రెడీగా ఈయనకి రెడీగా ఉండేటివి ఈనేటివి రెండు తెస్తారు. రేట్లు ఈ మధ్య తగ్గినాయన్న ఏమన్నా వర్షాకాలంలో తగ్గినాయా?
రేటు తగ్గినాను. తగ్గినాయి.
ఎంత చెప్తున్నావా బ్రో రేట్? ఎంత చెప్తున్నావు?
రేటానా
ఎంత?
అరవై యాభై ఐదు.
అరవై యాభై ఐదా?
ఇది మంచి బర్రెపడ్డాను.
ఎన్ని రోజులు అయింది ఇది?
రెండు నెలలు అవుతుంది.
రెండు మూడు నెలలు పడుతుంది. ఓకే.
మంచి బర్రెపడ. ఏ నెల చూడుందన్న?
ఏడు నెలల సుడిందంట. ఈ గేదె అమ్ముడైంది. అన్న ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు ఈ గేదె? బాగుంటున్నా ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు.
దున్నపోతు దూడు ఉంది. ఎనభై ఐదు వేలకు సెల్ అయింది, ఎయిటీ ఫైవ్ థౌజండ్కు. మూడో అయితే గేదె అనేసి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో. అన్న నాలుగు నాలుగు ఇస్తుందా అన్న? నాలుగు నాలుగు ఇస్తుందా? అరే ఇది సింగల్ గేదె, పాడి గేదె ఇది. ఎన్ని ఇస్తుంది బ్రదర్ పాలు? అన్న పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
పాలా ఇప్పుడైతే ఆరు అవుతున్నాయి అన్న.
అంటే మూడు మూడా?
మూడు మూడు వస్తుంది. ఓ రొమ్ము దుడ్డు కానీ
దున్నపోతుడు ఉంది. ఎంత చెప్తున్నావు రేటు?
రేటు అరవై ఐదు చెప్తున్నా.
అరవై ఐదు వేలు. సింగల్ గేదె. ఎక్కడన్నా మీది ఏ ఊరు?
కాటపల్లి. అన్న ఏం చెప్పావు అన్న గేదెకు? కాటపల్లి కాటపల్లి
కాటేపల్లి. ఓకే, కాటేపల్లి.
సింగాల్.
murrah జాతి పాడి గేదె. అన్న ఎంత చెప్తున్నావు అన్న రేటు? అన్న రేట్ ఎంత చెప్తున్నావు?
ఒకటి ఎనభై అన్న.
ఒకటి ఎనభై. ఇది జాఫరాబాది
అదంతే ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఎన్ని ఇస్తాయన్న పాలు ఇది?
అది జున్ను వాళ్ళ మీద ఉంది ఇప్పుడు.
ఎన్ని ఇస్తుంది మామూలుగా
మామూలుగా ఇస్తుంది పన్నెండు పదమూడు లీటర్ ఇస్తుంది.
పూటకా?
లేదు రెండు పూటల మీద ఆరు ఆరు.
రెండు పూటలు కలిపి ఆరు ఆరు. ఇదంతేనా?
మా పెట్టుక మంచిగా పెడితే పద్నాలుగు పదిహేను కూడా ఇస్తుంది.
అదిలే ఏడు ఏడు అట్లా ఇవ్వచ్చు. ఎక్కడి నుంచి తెచ్చారన్న గేదెలు? ఏ ఊరు మీది?
మాది రాంపల్లి దగ్గర. అయితే ఇది కాస్ట్ నుంచి తీసుకొచ్చినాం. కాస్ట్
క్యాస్టీ. క్యాస్టీ అంటే మహారాష్ట్ర.
మహారాష్ట్ర.
క్యాస్టీ ఓకే ఓకే. లోనీలు అయితే ఓన్లీ ఆవులు ఉంటాయి, క్యాస్టీలో గేదెలు ఆవులు రెండు ఉంటాయా?
రెండు ఉంటాయి. అయితే ఆయన ఆయన అటు నుంచి తెచ్చాడు, ఏది హర్యానా నుంచి వచ్చింది.
ఎందుకు అమ్ముతున్నావు?
ఇది పేరకాన్ దగ్గర తీసుకొచ్చాను నేను
అంటే ఇక్కడ అమ్ముకోనికి తెచ్చారా లేకపోతే సాకోనికి తెచ్చుకొని వచ్చి అమ్ముకోనికి తెచ్చారా?
అమ్ అమ్ముకోనీకే పాలు.
ఓకే. జాతి గేదె ప్యూర్ murrah. ఎంత చెప్తున్నావు నా రేటు? తొంభై ఎనిమిది. మొదటి ఈతనా రెండో ఈతనా? ఫస్ట్ ఈత. ఎన్ని రోజులైంది ఈని? నిన్న పొద్దున నిన్నే. ఫిక్స్ అయితే ఏం కాదు, రేటు తగ్గిస్తారు. ఎన్ని వచ్చన్న పాలు అందాజుగా? పాలు ఎన్ని వచ్చు అందాజుగా? మూడు మూడు నాలుగు నాలుగు ఇస్తుందా? నువ్వేం తెచ్చావన్నా ఈరోజు?
అన్న
ఇదే ఎంత చెప్తున్నావు ఇది?
ఇది ఒకటి ఇరవై ఐదు చెప్తున్నా.
ఒకటి ఇరవై ఐదు. ఎన్ని అవుతుంటుంది అన్న ఇది?
రెండు అవుతుంది.
రెండు అవుతా. ఏదుడు ఉంది? మగదే. ఎన్ని వచ్చు పాలు?
పది అవుతుంది.
పది. ఐదు ఐదు. ఇంకా ఇది ఒకటేనా? నెక్స్ట్ ఇది ఇది ఎంత అన్నా? ఇది ఎంత చెప్తున్నావు?
ఇది ఒకటి ముప్పై చెప్పు.
ఒకటి ముప్పై. ఎన్ని రోజులైంది ఈయనది?
అది ఆరు రోజులు అవుతుంది.
ఆరు రోజులు. ఇదేనా?
ఇది నిన్న పొద్దున ఉంది.
ఇదేంత చెప్తున్నావు?
ఇది ఒకటి ఇరవై చెప్పు.
పాలు ఎన్ని ఉన్నాయినా? దాని దగ్గర ఎన్ని ఉన్నాయి పాలు? మధ్యలో దాని దగ్గర ఆరు ఆరు.
దీంతో ఆరు ఉన్నాయి.
దీని దగ్గర
ఇది నిన్న పొద్దున జున్ను వాళ్ళే
ఇదే దీని దగ్గర పాలు జున్ను పాలే నాలుగు నాలుగు.
జున్ను వాళ్ళే నాలుగు నాలుగు ఇస్తుండే.
ఇవన్నవి మొత్తము కొండమడుగు మార్కెట్కు ప్రతి వారం చేస్తుంటావు కదన్నా?
ప్రతి వారం
ఎన్ని చేస్తుంటావు ప్రతి వారం?
తెస్తా ఐదు ఆరు.
ఐదు ఐదు. ఏ ఊరు నుంచి చేస్తావు అన్న? ఎక్కడ మీది?
అది వీపినారు ఇక్కడ.
బీబీ నగర్ ఇక్కడే కదా? ఓకే సరే, thanks అన్న. murrah జాతి పడ్డా. బ్రదర్ ఎంత చెప్తున్నావు బ్రదర్ రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? రేట్ ఎంత చెప్తున్నావు?
తొంభై ఐదు
తొంభై ఐదు. మొదటి ఇతదే?
తొలి
ఇట్లా ఇంటిదేనా బయట నుంచి కొనుక్కొచ్చిన?
బేరం
బేరా. ఏ ఊరన్నా?
యాదగిరిగుట్ట
యాదగిరి గుట్ట. నేను ఒకటే తెచ్చారు, ఇది ఒకటే తెచ్చారా?
రెండు
అదెంత చెప్తున్నారు?
ఇది ఎనభై ఐదు,
ఎనభై ఐదు వేలు. రెండో ఈతనా అది?
అది రెండో ఐదు.
ఎన్ని వచ్చు బ్రదర్ పాలది?
ఇప్పుడు పూటకి ఎనిమిది ఎనిమిది నాలుగు నాలుగు అవుతున్నాయి అన్న.
నాలుగు నాలుగు అవుతున్నాయి. చూడొచ్చు.
సూడి గేదెనా ఇది? సూడి గేదెనా?
ఇప్పుడేముంది, ఇంకో ఇరవై ఇరవై రోజులు ఎంత పోతుంది.
ఇరవై రోజులు అవుతుందా? ఎవరన్నా మీది? ఏ ఊరు మీది?
ఇక్కడికి.
లోకలేనా? ఎంత చెప్తున్నావు ఇది రేటు?
దీనికి ఎనభై రెండు.
ఎనభై రెండు. ఎన్ని ఇస్తుంది అన్న పాలు ఈనిన తర్వాత?
ఒకటో నాలుగు.
పూటకు నాలుగు, రోజుకి ఎనిమిది. ఎన్ని అయితే గేదె ఉంటుంది
ఇది ఇప్పుడు ఇంతే రెండు.
ఇప్పుడు? ఇంత రెండా?
మనసు మనసు కృష్ణ కూడా అవుతుంది.
కొనుక్కుంటుంటారు, మళ్ళీ నిండు సూడి చేసుకొని ఇక్కడ అమ్ముకుంటుంటారు, అంతేనా? Okay sir.